Welcome to Veeru amazing world. ఈరోజు మనం గోకవరం నాటుకోళ్ళ సంతలో ఉన్నాం. ఇది అడ్రస్ వచ్చి ఆంధ్రప్రదేశ్ ఈస్ట్ గోదావరి రాజమండ్రికి 30 కిలోమీటర్ల దూరంలో ఉంది. పండగ మొదటి సంత ఇదే. సంత ఎలా ఉందో చూద్దాం. వాటి రంగులు, కోళ్ళు, ధరలు, వివరాలు అన్నీ చూద్దాం. పండగ వెళ్ళాక ఏమైనా రేట్లు తగ్గినాయేమో కూడా చూద్దాం. ఓకేనా బ్రో? ఎలా చెప్తున్నానా పెట్టలు రెండు? 7,500 రెండు. అదే రెండు జాతి 7,500 రూపీస్ చెప్తున్నారు రెండు. డిస్కౌంట్ అయితే ఉంటుంది. తమ్ముడు ఎంత చెప్తున్నారా? 4,000. బేరం అయితే ఉంటుంది. సేతువా? దీని ధర వచ్చి 4,000 రూపీస్ చెప్తున్నాడు. 4,000 బేరం అయితే ఉంటుంది. కాటాలు కూడా చూస్తారు కదా, ముదురుదే. ఎంత చెప్తున్నావు అనేది రేటు? 4,500. 4,500 రూపీస్ చెప్తున్నారు. పండగ వెళ్ళినా రేట్లు ఎక్కువ చెప్తున్నారు, కానీ ఇక్కడ కొనేవాళ్ళు అయితే ఎవరో లేరు, తక్కువగా పడతాయి. వాళ్ళు చెప్పడం అలా చెప్తున్నారు అంతే. చూస్తారు కదా, సంత అంతా ఖాళీగా ఉంది, పెద్ద జనం అయితే ఏం లేరు. పండగ వెళ్ళిపోయింది, ఖాళీ అయిపోయింది. ఏంటి ఎంత చెప్తున్నారు
అది చూడండి, అది చూడండి. మంది
మంద అనేది?
మంది 8,000 చెప్తాను సార్.
ఎంత చెప్తున్నారేంటి? 8,000. రంగు సవల, నల్ల సవల.
సవలా నలసవలా.
పందెం కొట్టింది లేదా?
ఆవు 3 పదేళ్ళు చేసిందండి.
3 పందాలు చేసింది. 8,000 రూపాయలు చెప్తున్నారు, 8,000 రూపీస్.
6,000 రూపాయలు అడుగుతారు సార్.
బేరం ఉంది.
ఫైనల్గా
ఫైనల్గా ఎంత?
7,000 ఇచ్చారు.
7,000.
అది 8 చెప్తున్నారు, 7,000కి ఫైనల్.
7,000కి అయితే ఇచ్చారు. 8,000 చెప్తున్నారు, 7,000కి అయితే ఇచ్చేస్తారు. నల్ల సవల.
నలసవలా.
మీ చేతిలోది
ఇది 3 చెప్తాను సార్.
3,500. ఇదే రంగు
ఇది కాకిడాగా.
కాకిడాగ.
అలాగే వేస్తున్నారు పేపర్లోనే, పేపర్లోనే 9 9.
3,500. దీన్ని ఎంతకి ఇచ్చేస్తారేంటి?
3 వచ్చేటప్పుడు 2 అడిగి అడిగితే సార్.
3,000కి. 3,000కి అయితే ఇచ్చేస్తాడు బ్రదర్. మనోడు ఫోన్ నెంబర్ ఉంటుంది, చూసుకోండి. దీని ధర వచ్చి 3,000 రూపాయలు చెప్తున్నారు. 3,000 రూపీస్. 3,000.
దీని ధర వచ్చి 6,000 రూపాయలు చెప్తున్నారు. 6,000 రూపీస్. కాకి డేగ పర్ల 6,000 రూపీస్, 6,000.
కడేస్తాను చెప్పండి. నరసింహారావు.
టర్కీ కోడి.
1200 బోనింగ్ చేయండి, పట్టుకోండి.
ఎంతమ్మా టర్కీ కోడి? ఆ పక్కన ఉన్నది మగదే, ఇది మగదే టర్కీ కోడి, ఇది ఆడదే.
ఎంత కొట్టారు?
అదే ఎంత చెప్తున్నా? 4,000. రంగు రసంగా, కోడి రసంగా, రసంగా కోడి రసంగా 4,000. బేరం ఉంటుందన్నా ఫైనల్? బేరం అయితే ఉంటుంది. 4,000 రూపీస్ చెప్తున్నారు, ఇంకా డిస్కౌంట్ ఉంది. తమ్ముడు ఎంత చెప్తున్నావు? 5,000 చెప్తున్నారు. దీని ధర వచ్చి 12,000 రూపీస్. కోడి చాలా స్పీడ్ అంట. అని ఎంత చెప్తున్నావు? 8,000. ఏ రంగు వస్తుంది ఇది? పశ్చిమ కోడి అబ్రాస్. 8,000 రూపీస్ చెప్తున్నారు. డిస్కౌంట్ అయితే ఉంటుందట. వయసు ఎంత ఉంటుందనా? 11-12 నెలలు. 11-12 months, 8,000 rupees. ఎంత చెప్తున్నావు రేటు? 15,000. కలరు పసిడిగల సేతువా? 15,000 రూపాయలు చెప్తున్నారు. 15,000 రూపీస్ పసిడిగల సేతువా. తమ్ముడు ఎంత చెప్తున్నావు రేటు? 12,000. 12,000 రూపీస్. 12,000. ఏ రంగానా ఇది? ఏ రంగు వస్తుంది? కలర్ కలర్ గేరువా.
బాబాయ్ ఎంత చెప్తున్నారు రేటు?
8,500.
8,500. ఏ రంగు వస్తుంది? పచ్చకాక? పచ్చకాక. 8,500 రూపీస్. బేరం అయితే ఉంటాయి ఇక్కడ, ఏ ఫిక్స్డ్ రేట్ కాదు, ప్రతిదానికి బేరాలు ఉంటాయి.
ఆ కోడి 12,000 చెప్పు.
అయితే చాలా ఖాళీగా ఉంది. ఎంత చెప్తున్నావు రేటు? మామూలు చెప్పు, ఎంత చెప్తున్నారు? కొన్నారా మీదేనా? మనదేనా? ఎంత చెప్తున్నారు? 18,000. కక్కిరాయి ఏ కక్కిరాయి వస్తుందని? నల్ల కక్కిరాయా? కోడి కక్కిరాయి. దీని ధర వచ్చి 18,000 రూపాయలు చెప్తున్నారు. 18,000 రూపీస్. ఎంత చెప్తున్నావు తమ్ముడు? 15,000. 15,000 రూపీస్. 15,000. ఎంత ఖాళీగా ఉందో, జనాలు అయితే లేరు. చూస్తున్నారు కదా మీరే, చాలా ఫ్రీగా ఉంది, ఖాళీగా. జనం తక్కువ ఉన్నారు, కోళ్ళు కూడా తక్కువ వచ్చినాయి. మరిన్ని ఇలాంటి వీడియోలు చూడాలంటే మా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీక్ కలుద్దాం. Thanks for the watching.